మా అందరి ప్రజలందరి ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి. మరి అంతటి మహనీయుడి జయంతి జరపడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరి గుండెల్లో శాశ్వతంగా అమరుడై ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇవాళ మేమందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. మనందరికీ తెలుసు, సమైక్య యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రభుత్వంలోకి రాగానే పాదయాత్రలో ఎన్ని కష్టాలు ప్రజలు అనుభవిస్తున్నారో చూసి ఒక ఐకానిక్ స్కీమ్స్ని తీసుకురావడం జరిగింది. ఎవ్వరూ కూడా ఆలోచించనంత విధంగా ఆరోగ్యశ్రీ, అది అసలు ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఏ పొలిటీషియన్కి కూడా తట్టని ఒక ఆలోచన ఆయనలో వచ్చింది. మేబీ ఒక మనసున్న వ్యక్తి, ఒక మనసున్న డాక్టర్ కాబట్టి ఆయన ఆ ఆరోగ్యశ్రీని తీసుకురావడం, పేద ప్రజలకు అందరికీ కూడా మంచి కార్పొరేట్ వైద్యాన్ని అందించడం, అది చేయడమే కాకుండా పేద విద్యార్థులు విద్యకు దూరం కాకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి ఎంతోమంది డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ప్రొఫెషనల్స్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొఫెషనల్స్గా తయారు చేసి సమాజానికి అందించిన గొప్ప వ్యక్తి మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మరి అంతటి మహనీయుడు ఎప్పుడూ శాశ్వతంగా ప్రజల్లో ఉండిపోయాడు. అటువంటి ఒక గొప్ప లీడరు, ఒక మహానేత, అసలు ఆయన సంతానము మరి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆశయాలకు ప్రాణం పోసుకొని అదే విధంగా ఆయన కూడా ఎన్నో వినూత్నమైన ఇన్నోవేటివ్ స్కీమ్స్ని తీసుకుని వచ్చి అమ్మ ఒడి అసలు ఎవరూ ఊహించలేదు. ప్రతి తల్లికి కూడా ఒక ఎంకరేజింగ్గా ప్రతి పేద విద్యార్థి చదువుకునే విధంగా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళందరికీ కూడా విద్యను అందించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి తల్లి తండ్రిని మించిన తనయుడు కావాలని, పేద ప్రజలలో ఎప్పుడూ ఉండాలని తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఎప్పుడూ తండ్రి దేవుడి ఆశీస్సులు ఉంటాయి. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరం కార్యకర్తలు అందరం కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇవాళ ఆయనకు గుర్తుగా మేము చేస్తున్న కార్యక్రమాలు హాస్పిటల్లో పాలు, పళ్ళు, బ్రెడ్ ఇవన్నీ కూడా అందించడం, పేద విద్యార్థులు ఎవరైతే బీసీ హాస్టల్లో ఉన్న లెవెన్త్ అండ్ ట్వెల్త్ అంటే ఇంటర్ విద్యార్థులకు అక్కడ వాళ్ళకి బెడ్షీట్స్ లేవని అంటే వాళ్ళకి బెడ్షీట్స్ అందించడం, అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ పిల్లలు అక్కడ కూడా స్కూల్లో పిల్లలకి బుక్స్ అందించడం, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. రక్తదానం అవన్నీ కూడా స్టే డిస్ట్రిక్ట్లో అవుతున్నాయి కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. Thank you.